తిరుపతి జిల్లా Sullurpeta పట్టణంలోని శ్రీ సత్యసాయి కళ్యాణ మండపం నందు శుక్రవారం నాడు ఆరు మండలాలకు సంబంధించిన అన్ని శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించిన కార్యక్రమం నందు ఎమ్మెల్యే విజయశ్రీ పాల్గొని ఆయా శాఖల మీద ఆమె రివ్యూ చేసి ఏ శాఖలో అయినా లోపాలు ఉంటే సరిదిద్దుకోవాలని అధికారులకు సూచించారు. అధికారులంతా ప్రజలకు ఉపయోగపడేలా పనిచేయాలన్నారు. ప్రజా సమస్యల పరిష్కారానికి అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, ఆర్డీఓ చంద్రముని, అన్ని మండలాల ఎంఆర్ఓలు, అధికారులు, పార్టీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసిన అధికారులకు కూర్చో శంకరం, మరి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు, స్థానిక శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ గారికి, ఆర్డీఓ మునిచంద్ర గారికి, పత్రికా విలేకరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తారు. వాస్తవంగా ఆమె రివ్యూ చేసుకోవాలా, కానీ ఆమె ఒక డాక్టర్గా పనిచేస్తుంది. ఈ అధికారుల రివ్యూ ఏ విధంగా చేయాలి, ఎట్లా ఏ ఏ డిపార్ట్మెంట్లో ఏ ఏ పనులు చేస్తారనే విషయం ఇంకా తెలియదు కాబట్టి నేను ఫస్ట్ టైం అటెండ్ కావడం జరుగుతూ ఉంది. ఇక మీదట ఆమె అందరి అధికారులతో రివ్యూ చేస్తారు. మరి మేమందరం కూడా కోరేది ఒకటే, మన Sullurpeta నియోజకవర్గాన్ని అటు అభివృద్ధి పథకంగా అటు సంక్షేమంగా మనం తీర్చిదిద్దాలా. మా చంద్రబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే ఆమె చిన్న వయసులోనే ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఆమెను గెలిపించి ఈరోజు శాసనసభకు పంపించాడంటే ఆమె ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగలదు, అందరికీ అందుబాటులో ఉండగలదని చెప్పిన ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో ఈరోజు శాసనసభ్యురాలు అయింది నా కుమార్తె. ఇది సచివాలయకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ నాయకుల్ని దగ్గర పెట్టుకొని మీరు ఆ పెన్షన్లు పంపిణీ చేయాలని చెప్పని ఈ సభాముఖంగా ఎండిఓల్ని అదేవిధంగా అధికారులను అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరే పంచండి, అధికారులే పంచండి, మా వాళ్ళు కేవలం ప్రేక్షక పాత్ర, మీకు విట్నెస్, మీరు చేసిన కార్యక్రమానికి మా వాళ్ళు నాయకులు విట్నెస్ మాత్రమే ఉంటారని చెప్పని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ.
నేను కొత్తగా వచ్చాను కాబట్టి మీరందరూ నాకు సహకరిస్తే ఖచ్చితంగా మన Sullurpeta నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ దీంట్లో నడిపించవచ్చు. అందరూ వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్లో నాకు సహకరిస్తే బాగుంటుందని ఆశిస్తున్నాను. Thank you.
నేను ఒక పాయింట్ కూడా చెప్తాను. సార్ గురించి వినడం ఏంటంటే, ఆయన ఒక విషయం తీసుకుంటే పట్టువదలని విక్రమార్కుడు. ఎంత లెవెల్కైనా వెళ్ళి అది సక్సెస్ చేస్తారని నాకు తెలుసు. నాకు చాలామంది చెప్పారు కాబట్టి ఏ ప్రపోజల్స్ అయినా మిగిలిపోయి ఉంటే సార్ దృష్టికి తీసుకెళ్తే ఎంత లెవెల్కైనా వెళ్ళి అది శాంక్షన్ చేస్తారని హామీ ఇవ్వడము మనకి మంచిది, ప్రజలకు కూడా మంచి జరుగుతుందని ఆశిస్తున్నాను.
నూట ముప్పై రోజులు ఈ ఎలక్షన్స్ చేసే క్రమంలో మాకు ఎదురైన అనుభవం ఏంటంటే కురిడి దామరాయి పేర్నాడు దగ్గర ఉన్న రోడ్డు, అది దాని విషయంలో అక్కడ పబ్లిక్ చాలా అపోజ్ చేశారు. మీకు తెలిసే ఉంటుంది ఖచ్చితంగా. ఫ్లెక్సీలు అవి ఎరెక్ట్ చేశారు. తర్వాత మేము వెళ్ళి నెగోషియేట్ చేసాం. ఇది కొంచెం పెద్ద స్థాయిలో అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ రేంజ్లో కూడా దాంట్లో మనం కోఆర్డినేట్ చేసి వాళ్ళకి రోడ్డు వేయించాల్సిన అవసరం ఉంది సార్. అది ఇక్కడ డిఈ గారు ఉన్నారు కాబట్టి మీ నోటీస్లో పెడుతున్నాం సార్. బాగా ఇంపార్టెంట్ అనిపించింది సార్.
లోకల్ పోలీస్ మాత్రమే ఫోన్ చేస్తారు, గవర్నమెంట్ నెంబర్ నుంచి మాత్రమే ఫోన్ చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క విషయాన్ని అవేర్నెస్ కలిగిస్తూ సైబర్కి విపరీతమైనటువంటి వెళ్ళిపోతా ఉంది. సైబర్ టెక్నాలజీ అనే రేంజ్లో మన యొక్క సమాజం అడ్వాన్స్గా వెళ్ళలేని పరిస్థితులు ఉన్నారు కాబట్టి వాటికి దూరంగా ఉంటే మంచిదనేది అసలు భావన. వాటికి కొంచెం ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి ఈ సమయంలో మీకు అందరికీ చెప్పాలనిపించింది. వీటిని కాస్త తూచా తప్పకుండా పాటిస్తారని చెప్పేసి భావిస్తూ ముందుగా అలాగే ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి.